రాష్ట్రంలో మండిపోతున్న ఎండలతో పాటు రాజకీయ వేడి సైతం అంతకంతకు రాజుకుంటోంది. పోలింగ్కు సమయం సమీపిస్తున్న కొద్దీ ప్రధాన పార్టీల అభ్యర్థులు క్షేత్రస్థాయిలో ఓటర్లను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. రోడ్ షోలు, ర్యాలీలు, ఇంటింటి ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. గల్లీ నుంచి ఢిల్లీకి పంపితే మీ సమస్యలను పరిష్కరించేలా పార్లమెంటులో గలమెత్తుతామని భరోసా ఇస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలకు ప్రచార గడువు సమయం సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థులు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నారు. హన్మకొండ జవహర్లాల్ నెహ్రూ మైదానంలో వరంగల్ అభ్యర్థి కడియం కావ్య వాకర్స్తో కలిసి నడుస్తూ ఓట్లను అభ్యర్థించారు. కుమార్పల్లి కూరగాయల మార్కెట్లో వ్యాపారులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పేదల పక్షపాతిగా ఉన్న కాంగ్రెస్కు మద్దతివ్వాలని అభ్యర్థించారు. ప్రచారంలో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో పాటు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆదిలాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ, డీసీసీ అధ్యక్షురాలు శ్రీహరిరావుతో కలిసి నిర్మల్లో ఎన్నికల ప్రచారం చేశారు. కళాశాల మైదానంలో ఉదయపు నడకకు వచ్చిన వారిని కలిసి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఆశీర్వదించాలని కోరారు. రైతు బజార్లో కూరగాయలు విక్రయిస్తున్న వ్యాపారులను కలిసి ప్రభుత్వ పథకాలను వివరించి ఓట్లు అభ్యర్థించారు. సిరిసిల్ల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ ఓటమి పాలవుతుందని 400 సీట్లు కల్పిస్తే మనకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ తొలగించేటువంటి కుట్ర జరుగుతుంది. ఇది తెలిసిన ఉత్తర భారతీయులు బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తే ఒక ప్రధానమంత్రి లాంటి అర్బన్ టెర్రరిజం వస్తుంది, ముస్లింలకు ఆస్తులు వస్తారు, ప్రధానమంత్రి స్థాయి దిగజారి మాట్లాడతారు. దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు ఇచ్చిన హామీలన్నీ అమలైతా ఉన్నాయి. అమలు కావాలి ఇంకా మిగిలినవి కూడా అంటే దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు రావు. మీరు బీజేపీకి బీఆర్ఎస్ ఓటేస్తే వేస్ట్ అవుతుంది.
రాష్ట్రంలో అత్యధిక లోక్సభ స్థానాలు కైవసం చేసుకునేందుకు కమలం పార్టీ ప్రత్యేక వ్యూహంతో పనిచేస్తోంది. అంబర్పేట నియోజకవర్గం పరిధిలోని కాచిగూడలో భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పలు కాలనీలో పాదయాత్ర చేస్తూ ఓటర్లను కలిశారు. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి మోదీ సర్కార్ను నిలబెట్టాలని విజ్ఞప్తి చేశారు. పేదల అభ్యున్నతి భాజపాతోనే సాధ్యమని వివరించారు. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల గెలుపుపై గురిపెట్టిన భారాస ప్రచారంతో హోరెత్తిస్తోంది. సిద్దిపేట కోమటిచెరువు నెక్లెస్ రోడ్డులో మాజీ మంత్రి హరీష్ రావు మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డితో ఎన్నికల ప్రచారం చేశారు. ఉదయపు నడకకు వచ్చిన వారిని కలిసి ముచ్చటించిన హరీష్ రావు భారాసను బలపరిచి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని కోరారు. భాజపా భారాసపై గ్లోబల్స్ ప్రచారం చేస్తోందన్న ఆయన భాజపా అబద్దాలు విని వీడియోలు చూసి మోసపోవద్దని ప్రజలకు సూచించారు.
పెద్దపల్లి భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరపున మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లి మండలం హనుమంతునిపేట, రాంపల్లి గ్రామాల్లో ఉపాధి పనులు నిర్వహిస్తున్న కార్మికుల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ప్రజా గొంతుకగా ఉండే గులాబీ పార్టీకి మద్దతివ్వాలని అభ్యర్థించారు.
గ్రామస్తుడు వాళ్ళ నాయన బొగ్గుబాయిలో పనిచేసిండు. ఏదైనా ఇబ్బంది ఉంది అంటే.
హైదరాబాద్ సీటును కాపాడుకోవాలనే ఉద్దేశంతో కార్వాన్ నియోజకవర్గంలోని పలు కాలనీలో ఎంఐఎం అధ్యక్షుడు, హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే కౌసర్ మొయిదుద్దీన్ ఆ పాదయాత్రలో పాల్గొన్నారు. పోలింగ్ రోజు ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి బయటకు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకుని ఓటింగ్ శాతం పెంచాలని కార్యకర్తలు ప్రజలకు సూచించారు.